శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. 14వ జత బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. పంగులూరు అంజయ్య గారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హాయ్ టు ఆల్ అండి అందరికీ. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత వారు రావాలి. కటకం మౌనికా నాయుడు గారు దుర్గి, ఏలూరి లిఖితా చౌదరి గారు పూసపాడు. మీ జత బయలుదేరి రావాలి. రావాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ టు ఆల్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోకి మినిమం ఒక 100 లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నాయండి ఈ గిత్తలు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు రాడు, పెద్ద పెద్ద బండ్లు అయితే పోయినాక ఫోన్ చేస్తాను ఫోన్ చేసి. సరేనా? 50 నిమిషాలు అయిపోయింది. 50 నిమిషాలు ఎక్కువ
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అది అయిపోతేనాక
37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చూపిస్తా చూడు. అవతల పక్క కనబడుతుందా? జెండా పక్కన రెండో జెండా కాడ అవతల పక్క.
KVR Naidu and brothers
ఆహా, ఆ కర్ర పట్టుకుని కాదు, పక్కన
Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత రావాలండి, త్వరగా రావాలి.
పోయినాక టైం చూసి 7 అయింది, 7:10.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత రావాలండి. శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కటక మౌనికా నాయుడు గారు దుర్గి, శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి, సూది జ్యేష్ఠ సాయి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా
రేపు మూడో రోజు జూనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహించబడతాయి. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు తమ్ముడు అంజయ్య గారు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు డీసీ బోర్డు చైర్మన్ గారు మరియు సయ్యద్ రహీం గారు కాకివరం. రెండో బహుమతిగా 50,000 రూపాయలు సాయి బాలాజీ రెసిడెన్సీ తిరిగిరి గోపాల్ గారు, గుండా వెంకట నరసింహారావు గారు, నర్సింగ్ నాగేశ్వరరావు గారు. మూడో బహుమతిగా 40,000 రూపాయలు తిరుమల రామలక్ష్మి గారు, కన్నాఫ్ రామయ్య గారు మరియు పిన్నెల్లి అనంతరామయ్య గారు, ఎంపీటీసీ 1 మరియు ఈఎల్పిజెడ్ ఆక్వాలాబ్ గారు, హైదరాబాద్.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు నాగారపు సుబ్బారావు గారు సన్స్, నాగారపు రామకృష్ణ గారు, సొసైటీ చైర్మన్ గారు.
ఐదో బహుమతిగా 20,000 రూపాయలు పల్చడి కోటేశ్వరరావు గారు, మాజీ మున్సిపల్ గారు. ఆరో బహుమతిగా 15,000 రూపాయలు నాగుల రామారావు గారు. వీరు రేపు నిర్వహించబోయే సబ్ జూనియర్ విభాగంలో స్పాన్సర్స్. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
కొండా రవికుమార్ గారు స్టేజీ పైకి రావాలి.
14వ జత రావాలండి, త్వరగా రావాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. విజేతలు ప్రకటించిన వెంటనే విజేతలు ఆరుగురు కూడా అందుబాటులో ఉండాలి. బహుమతి దాతలకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా విజేతలు కూడా అందుబాటులో ఉండాలి ప్రకటించిన వెంటనే. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇవాళ రెండో రోజు
10 నిమిషములు ఉన్నది.
న్యూ కేటగిరీ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు బాణావత్ వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలునాయక్ గారు, సర్పంచ్ గారు. రెండో బహుమతిగా 40,000 రూపాయలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం చైర్మన్ గారు బొంకూరి లక్ష్మీనారాయణ గారు. మూడో బహుమతిగా 30,000 రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు. నాలుగో బహుమతిగా 25,000 రూపాయలు బోంతా రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త గారు మరియు లాయర్ గారు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో బహుమతిగా 20,000 రూపాయలు రామావతి నాగునాయక్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు.
7 సెకండ్లు వెనుకంజలో ఉంది.
ఆరో బహుమతిగా 15,000 రూపాయలు లీలా ప్రసన్న అందుకో తండా చిన్నపేగ గారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు 20వ తారీఖు మూడో రోజు జూనియర్ విభాగంలో పోటీలు నిర్వహించబడతాయి. మొదటి బహుమతి 60,000 రూపాయలు పొంగూరు అంజయ్య గారు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు డీసీ బోర్డు చైర్మన్ గారు మరియు సయ్యద్ రహీం గారు. రెండో బహుమతిగా 50,000 రూపాయలు సాయి బాలాజీ రెసిడెన్సీ తిరిగిరి గోపాలరావు గారు, ఉన్న వెంకట నరసింహారావు గారు, నర్సీ నాగేశ్వరరావు గారు. మూడో బహుమతిగా 40,000 రూపాయలు తిరుమల రామలక్ష్మయ్య గారు, సన్నాఫ్ రామయ్య గారు, ఒప్పిచెల్ల పిన్నెల్లి అనంతరామయ్య గారు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మరియు ELPZ ఆప్వార్ హైదరాబాద్ వారు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు నాగారపు సుబ్బారావు గారు అండ్ సన్స్, నాగారపు రామకృష్ణ గారు, సొసైటీ చైర్మన్ గారు. ఐదో బహుమతిగా 20,000 రూపాయలు బల్సెట్ కోటేశ్వరరావు గారు, మాజీ మున్సిపల్ గారు. ఆరో బహుమతిగా 15,000 రూపాయలు నాగర రామారావు గారు, పేట శనగల్ల. వీరికి కారంపూడి రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
బాలరావు సరస్వతి బాలునాయక్ గారు, కారంపూడి సర్పంచ్ గారు స్టేజీ పైకి రావాలి. మీరుంటేనే స్టేజీ పైకి రండి. కమిటీ సభ్యులు స్టేజీ పైకి రావాలి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత రావాలి, త్వరగా రావాలండి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KVR Naidu and brothers, Machavaram మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. KVR Naidu and brothers రావాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములో ఉన్నది. 14వ జత వారు రావాలి, తీసుకురావాలి. 3 నిమిషములు ఉన్నది.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 14వ జత రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 2 నిమిషాల్లో. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్న అది
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది.
ఆ!
19 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4250 అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండు జతలు కూడా ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆ! గ